లిల్లీ ఎప్పుడూ ఎగరాలని కలలు కనేది. ఒకరోజు బడి నుండి తిరిగి వస్తుండగా ఆమెకు రెక్కలు ఉన్న బూట్లు కనిపించాయి. లిల్లీ ఆ బూట్లను తొడుక్కుంది. ఆమె ఆకాశంలో పక్షిలాగా హాయిగా ఎంతో ఆనందంగా ఎగిరింది. ఆమె అలసిపోయేంత వరకు అలాగే ఎగురుతూనే ఉంది. ఇంటికి తిరిగి రాగానే తన అమ్మా నాన్నలకు ఆ మ్యాజిక్ బూట్ల గురించి చెప్పింది. మరుసటి రోజు లిల్లీ స్కూల్కు బయలుదేరింది. ఆమె అలా పక్షిలాగా ఎగరడం చూసి తన స్నేహితులంతా ఆశ్చర్యపోయారు. కానీ వాళ్ళ టీచర్ మాత్రం ఆ బూట్లను చూసి సంతోషపడలేదు. కొంతసేపటికి లిల్లీ స్నేహితులకు ఆమె మీద అసూయ కలిగింది. దాంతో ఆమెతో మాట్లాడడం మానేశారు. వాళ్ళను సంతోషపరిచేందుకు లిల్లీ తన బూట్లను వారికిచ్చింది, వారు కూడా తనలాగే ఎగురుతారని. కానీ ఆమె స్నేహితులంతా ఆ బూట్ల కోసం ఒకరితో ఒకరు పోట్లాడుకున్నారు. ఆ బూట్లు ముక్కలు ముక్కలయ్యాయి. లిల్లీ ఏడవటం మొదలుపెట్టింది. స్నేహితులంతా ఆమెను ఓదార్చారు. బూట్లు ఉన్నప్పుడు లిల్లీ ఎంతో మంది స్నేహితులను కోల్పోయింది. ఇప్పుడు ఆ బూట్లు పోయాయి. ఆమె సంతోషంగా ఉంది.